Welcome to R Telugu media. Nalgonda జిల్లా నాగార్జున సాగర్ నియోజకవర్గంలో దివంగత నేత మాజీ ఎమ్మెల్యే నోముల నరసింహయ్య గారి 68వ జయంతి వేడుకలు వెంపాడు మరియు సాగర్లో ఘనంగా జరిగాయి. మొదట నిడమానూరు మండలం వెంపాడు స్టేజ్ వద్ద ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఆయన తనయుడు మాజీ ఎమ్మెల్యే నోముల భగత్. అనంతరం మాజీ ఎమ్మెల్యే గుండబోయిన రామ్మూర్తి యాదవ్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే నోముల భగత్ మాట్లాడుతూ దివంగత నేత నోముల నరసింహయ్య గారు బడుగు బలహీన వర్గాలతో పాటు అగ్రవర్ణ పేద ప్రజలకు ఎనలేని కృషి చేయడంతో వారి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిన గొప్ప నాయకుడని కొనియాడారు నోముల భగత్. ఈ కార్యక్రమంలో జెడ్పీ వైస్ చైర్మన్ ఇరిగిపెద్దులు, ఎంపీపీ బొల్లం జయమ్మ, మార్కెట్ చైర్మన్లు మర్లా చంద్రారెడ్డి, జవాజీ వెంకటేశం, రాష్ట్ర నాయకులు సాదం సంపత్ కుమార్, బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు, ముఖ్య నాయకులు నోముల నరసింహయ్య గారి అభిమానులు భారీ ఎత్తున పాల్గొన్నారు.
సాధిద్దాం నోముల నరసింహయ్య గారి ఆశయాలను, సాధిస్తాం నోముల నరసింహయ్య గారి ఆశయాలను. జోహార్ నోముల నరసింహయ్య గారికి.
జోహార్ రామ్మూర్తి యాదవ్ గారికి, జోహార్ రామ్మూర్తి యాదవ్ గారికి, సాధిస్తాం రామ్మూర్తి యాదవ్ గారి ఆశయాలను.
జోహార్ నోముల నరసింహయ్య గారికి, జోహార్ నోముల నరసింహయ్య గారికి, నోముల నరసింహయ్య గారి ఆశయాలని.
నియోజకవర్గ నాయకులందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఖచ్చితంగా మీరందరికీ తెలుసు మా నాన్నగారి పోరాట పటిమ అది ఇప్పుడు మొదలైంది కాదు. ఆయన కాలేజీ దశ నుంచే ఎస్ఎఫ్ఐగా ఉంటూ ఆయన ఎల్ఎల్బి చదువుతున్న రోజుల నుంచి కూడా ఇక్కడ స్థానికంగా నల్గొండ జిల్లాలో అప్పట్లో ఎనలేని ఎన్నో అరాచకాలు, ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఇంత అడ్వాన్స్డ్ సోషల్ మీడియా ప్రపంచంలో గతంతో పోలిస్తే చాలా అడ్వాన్స్గా ఉన్నాం. గతంలో ఎన్నో కష్టాలు ఎదిరిస్తే ఖచ్చితంగా పోలీస్ స్టేషన్లో పెట్టి ఎప్పుడు ఏ కేసులు ఎట్లా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళ మీద పెడతారో తెలియని దశల్లో కూడా మా నాన్న వీరోచిత పోరాటం చేసి అంతమంది ఇదే ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఎంతోమంది ఒత్తిడి నుంచి తట్టుకొని ఆయన 80 ఏళ్ల ఎంపీపీగా, దాని తర్వాత 99లో ఎమ్మెల్యేగా 2009 వరకు కూడా ఆయన ఉండి 2009లో ఎంపీగా పోటీ చేసి ఓడిపోవడం, 2014లో నాగార్జున సాగర్కి రావడం. ఈ నాగార్జున సాగర్ నియోజకవర్గంలో ఆ రోజు ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ స్థానికంగా ఉన్న నాగార్జున సాగర్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఎన్నో సభలలో చెప్పిన ఆ రోజు గుండమైన రామ్మూర్తి యాదవ్ గారు కూడా ఆశీస్సులు కోరితే ఆయన వచ్చిన వెంటనే ఇక్కడ నాగార్జున సాగర్ నియోజకవర్గ ప్రజలందరూ ఆ రోజు కోరుకున్నది, మీరు ఇక్కడ స్థానికంగా ఉండండి, ఖచ్చితంగా మీ అందరం మీ వెనక నడుస్తాము, ఖచ్చితంగా గెలిపించుకుంటామని చెప్పేసి 2018లో మీ అందరి ఆశీస్సులతో గెలవడం జరిగింది. దాని తర్వాత జరిగిన పరిణామాలన్నీ కూడా మీ అందరికీ తెలుసు. నాయకునిగా ఇక్కడ నేను చేసినటువంటి అభివృద్ధి, తీసుకొచ్చినటువంటి నిధులతో పాటు ప్రస్తుతం ఉన్నటువంటి ఎమ్మెల్యే అభ్యర్థి కూడా అదే విధంగా చేసే విధంగా ఖచ్చితంగా మనందరం కూడా నడుం బిగించి ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకునే బాధ్యత మనందరి పైన ఉంది. కేవలం ఎలక్షన్ అనేవి ప్రభుత్వాలు నడపడం అనేది కేవలం 5 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది కాబట్టి దాన్ని ఒక ఎలక్షన్ వరకే దాన్ని చూడాలి తప్ప మిగతా అభివృద్ధిని మాత్రం ఎవరున్నా కానీ మనం అదే విధంగా మన ఇదివరకు ఏదైతే పోరాట పటిమతో ముందుకెళ్లి ప్రజల సమస్యల గురించి, ఒకప్పుడు రైతుల సమస్యల గురించి ఢిల్లీకి కూడా పోయి మేమందరం పోరాటం చేసినాం. ఇక్కడనే ప్రతిరోజు కూడా ధర్నాలు చేస్తూ ఒకవైపు రైతులు ఓట్లు కొననని చెప్పినప్పుడు కావచ్చు, సిలిండర్ ధరలు పెరిగినప్పుడు కావచ్చు, మేము ప్రభుత్వంలో ఉండి కూడా కేంద్ర ప్రభుత్వంతో పోరాటం చేసింది కూడా మీ అందరితో కలిసి పోరాటం చేసింది కూడా మీ అందరికీ తెలుసు. మనకు పోరాటాలు కొత్త కాదు. ముఖ్యంగా తెలంగాణ ఇది ఆవిర్భవించింది, ఇది పోరాటాల గడ్డ. నల్గొండ జిల్లా కూడా ఇదే పోరాట పటిమతోటి కేసీఆర్ గారి సారథ్యంలో తెలంగాణ సాధించుకున్న తర్వాత మళ్ళీ 10 సంవత్సరాల తర్వాత మళ్ళీ పోరాటాలు చేయాల్సిన అవసరం ఉంది. చాలా మంది, ఎక్కువ మంది కూడా ఏదైతే ముందుకు వస్తున్నారో చాలా మంది ఎవరు కూడా భయపడట్లేరు. కానీ చాలా వరకు సందేహాలు ఏదైతే ఎలక్షన్ లో మాయ మాటలు చెప్పి వాళ్ళు మోసపూరిత మాటలు ప్రజలు నమ్మేలాగా చేసి వాళ్ళు ఏదైతే ఓట్లు దండుకొని గెలిచిరో అదే మాయ మాటలు ఇంకా నమ్మిద్దామని చాలా మంది ప్రయత్నం చేస్తున్నారు. కానీ నా వరకు ఒకటే ధ్యేయం, ఏదైతే గతంలో ఖచ్చితంగా ఒప్పుకోవాల్సిన అవసరం ఉంది, ఖచ్చితంగా ఒప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఈ నియోజకవర్గంలో 2014 తర్వాత 2018 వరకు కూడా రెండు విభాగాలుగా ఇదే బీఆర్ఎస్ పార్టీ ఉండి దాని తర్వాత అదే కొనసాగి నేడు మొన్న మన ఓటమి కూడా కారణమైంది. ఈ పార్టీని మొట్టమొదటిగా చేయాల్సిన పని ఒక్కటిగా చేయడం, అది చేసిన తర్వాతనే ఖచ్చితంగా కార్యకర్తల మీటింగ్ పెట్టాలనుకున్నాం. ఈ మధ్యలో కూడా ఖచ్చితంగా పార్టీని ముందుకు తీసుకెళ్తాం, ప్రజల సమస్యల మీద పోరాడతాం. మా నాన్న నాకేదైతే స్ఫూర్తిని నింపిండో ఆ స్ఫూర్తిని మీ ద్వారా మళ్ళీ ఖచ్చితంగా మేమందరం కూడా సలహాలు సూచనలు తీసుకొని ఈ పార్టీని ఈ నాగార్జున సాగర్ నియోజకవర్గంలో ఉన్న బడుగు బలహీన వర్గాలు, సబ్బండలలో సబ్బండ వర్గాలు, అగ్రవర్ణాలు ఉన్నటువంటి పేదల్ని ప్రతి ఒక్కరిని కూడా ముందుకు తీసుకెళ్తా. ఖచ్చితంగా ఈ నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ కండువా కప్పుకున్న వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ జెండా పట్టుకోవాలని ఆలోచించిన ప్రతి ఒక్కరిని కూడా కలుపుకొని మరి ఈ నియోజకవర్గంలో పార్టీని ముందు తీసుకెళ్తా. ఎట్లాంటి ఆలోచించాల్సిన అవసరం లేదు, ఖచ్చితంగా అపోహలు ఉంటాయి. ఇక్కడ ఉన్నటువంటి మనకు జరగాల్సిన అభివృద్ధి కావచ్చు, మనకు రావాల్సినటువంటి సంక్షేమ పథకాల మీద ఖచ్చితంగా నిలదీద్దాం. పర్సనల్ గా వ్యక్తిగతంగా ఏ నాయకుని కూడా మనం ఎప్పుడు కూడా దూషించాల్సిన అవసరం లేదు. ఇటు కాంగ్రెస్ పార్టీ వాళ్ళని కావచ్చు, మన వాళ్ళని కావచ్చు, జరిగింది ఏదైనా జరుగుండొచ్చు. మొన్న ఎలక్షన్ వరకు జరిగిందంతా కూడా రేపు మళ్ళొకసారి మీటింగ్ పెట్టుకోబోతున్నాం. ఖచ్చితంగా మీటింగ్ లో ప్రతి ఒక్కరికి దిశానిర్దేశం చేస్తాం. మన పార్టీలో ఎవరికి ఏం జరిగినా కానీ గతంలో ప్రతి ఒక్కరు కూడా పక్కన పెట్టి రేపు వచ్చే 5 సంవత్సరాలు దాని తర్వాత కూడా ఈ జెండా ఒకటే. ఇక్కడున్న నాయకత్వం ప్రతి ఒక్కరు బీఆర్ఎస్ పార్టీ జెండా కట్టుకున్న వాళ్ళు, జెండా పట్టుకున్న ప్రతి ఒక్కరు కూడా ఒకే తాటిపైన నడిచేటట్టుగా మీ అందరం నాయకులం అందరం కూడా శ్రద్ధ వహిస్తూ ఖచ్చితంగా ప్రతి ఒక్కరిని కూడా నడిపిస్తాం. అదే కసి కోసం కొద్దిపాటిగా లేట్ అవుతుంది. నేను ఖచ్చితంగా వచ్చే 5 రోజుల్లో 4 రోజులలో కూడా మీటింగ్ పెట్టాలనుకుంటున్నాం. ఆ విధంగా నాయకులందరూ కూడా కలుసుకొని మీటింగ్ కూడా పిలుచుకుంటాం. కానీ నాన్నగారి జయంతి సందర్భంగా ఆయన పోరాట పటిమ మాకు కూడా ఉంది. ఆ పోరాట పటిమని వచ్చే 5 ఏళ్లలో మీ అందరి సహకారంతో సూచనలతోటి ముందుకు తీసుకెళ్తూ ఇంకా ఏమైనా తప్పులు చేసి ఉంటే మీరందరూ తెలియజేస్తే ఖచ్చితంగా అవన్నీ తీర్చిదిద్దుకుంటూ ముందుకెళ్తాయని మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటూ, మా నాన్నగారు ఏదైతే వచ్చినటువంటి జయంతి కార్యక్రమానికి ఘన నివాళులు అర్పించడానికి ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్క నియోజకవర్గ స్థాయి నుంచి ప్రతి ఒక్క నాయకులు ఇక్కడికి వచ్చిన పేరు పేరున ప్రతి ఒక్కరికి హృదయపూర్వక.